మరొకసారి ఆరాధించడానికి చేరువచ్చిన పరిశుద్ధులందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఆరాధనలో ఈరోజు మనం ధ్యానించబోతున్న లేఖన భాగం సహోదరుడు చదివి వినిపించినట్లుగా యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం. మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనదై బహు బలము కలదై ఉండును. చూడండి, ఒకని కొరకు ఒకరు విజ్ఞాపన చేసుకోవాలి. మన గురించే కాదు, మన వ్యక్తిగత ప్రార్థనలో ప్రార్థన అవసరతలు ఎవరైనా అడిగినప్పుడు ఏం చేయాలి? వారి కొరకు విజ్ఞాపన చేయాలి. వారికి ఉన్న సమస్యలు, బాధలు, వ్యాధులు వారు చెప్తే మనకు తెలుస్తాయి కాబట్టి ఖచ్చితంగా వారు మనకి మా కొరకు విజ్ఞాపన చేయండి అని అడిగితే వారి కొరకు విజ్ఞాపన చేయాలి. అయితే విజ్ఞాపన చేసే వారికి ఒక హెచ్చరిక ఏంటంటే, ప్రార్థించే వారికి దేవుడు చేస్తున్నటువంటి హెచ్చరిక ఏంటంటే, క్రీస్తునందు దేవుడు మనల్ని ఉంచింది ఎందుకంటే నీతిమంతులుగా జీవించటానికి, పరిశుద్ధులుగా జీవించటానికి. మొదట బేసిక్గా తెలిసి ఉండాలి మనకి. భూమి చాలా మంది దేవుడు అంటే ఎవరో కూడా తెలియకపోయినా ప్రార్థన చేస్తారు, విజ్ఞాపన చేస్తారు, అన్నీ చేస్తారు. కానీ దేవుని సన్నిధికి వారి ప్రార్థన వెళ్తుందా అంటే వెళ్ళదు. మరి ఎవరి ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్తుందంటే నీతిమంతుని ప్రార్థన బహుబలము కలది. మరి ఎవరు నీతిమంతులు ఎవరంటే, దేవుడు భూమి మీద నీతిమంతులు గాను పరిశుద్ధులు గాను లెక్కిస్తుంది ఎవరిని మాత్రమే? క్రీస్తు రక్తంచే కడగబడి క్రీస్తు శరీరంలో అవయవంగా చేర్చబడిన ప్రతి ఒక్కరిని దేవుడు నీతిమంతులుగాను పరిశుద్ధులుగాను లెక్కిస్తున్నాడు. మరి ఇంకెవరైనా ప్రార్థన చేసినా విజ్ఞాపన చేసినా వినే అవకాశం ఎవరికి మాత్రమే ఉంది? క్రీస్తునందు ఉన్నటువంటి వ్యక్తులకు మాత్రమే ఉంది అవకాశం. మరి వారు ఏమని పరిశీలించుకోవాలంటే, నేను దేవుని నీతిని నేర్చుకుంటున్నానా? దేవుని నీతిని నేర్చుకుంటే సమయాన్ని కేటాయిస్తున్నానా? విని అలాగే ప్రవర్తిస్తున్నానా అంటే మీరు ఏం జరిగిస్తున్నారని? దేవుని నీతిని జరిగిస్తున్నారు అని. దేవుని నీతిని జరిగించే ప్రతి ఒక్కరిని దేవుడు ఎలా లెక్కిస్తున్నాడు అంటే నీతిమంతులుగా లెక్కిస్తున్నాడు. దేవుడు మనం నీతిమంతుడు అన్నాడంటే నీతిమంతులమని కాదు అర్థం అక్కడ. పరిశుద్ధులు అంటే 100కు 100% మనం పరిశుద్ధులమని కాదు, పరిశుద్ధులుగా నీతిమంతులుగా లెక్కిస్తున్నాడు. అంటే ఆ స్థాయిలో మనం జీవించమని దేవుడు మనల్ని ప్రోత్సహిస్తున్నాడు అంతే.
క్రీస్తునందున్న ప్రతి ఒక్కరూ పరిశుద్ధులుగా జీవించాలి, నీతిమంతులుగా జీవించాలి, దేవుని నీతిని జరిగించి వారై ఉండాలి. దేవుని నీతిని తెలుసుకుంటాం వేరు, జరిగించటం వేరు. జరిగించటం వేరు. చెప్పింది విని అలాగే ప్రవర్తిస్తున్నారు అంటే మీరు దేవుని నీతిని జరిగిస్తున్నారు అని. అటువంటి వారిని దేవుడు నీతిమంతులుగా లెక్కిస్తున్నాడు. అటువంటి నీతిమంతుల యొక్క విజ్ఞాపన దేవుడు వింటాడు. మనం ప్రార్థించేటప్పుడు సందేహం లేకుండా ప్రార్థించాలి. సందేహం ఎప్పుడు వచ్చింది చెప్పండి? నీతిని జరిగింపని ప్రతి వాడు ప్రార్థించేటప్పుడు ఏమని ప్రార్థన చేస్తాడు? సందేహంగా ప్రార్థన చేస్తాడు. ఆ చెయ్యాలి కాబట్టి చేస్తాం. ఆ నీతిని జరిగించేవాడు, నేను యేసుక్రీస్తు వలె ప్రవర్తిస్తున్నాను కదా, ఖచ్చితంగా దేవుడు నా మొర వింటాడు, నేను అడిగినవి ఖచ్చితంగా జరుగుద్ది అని విశ్వాసంతో ప్రార్థన చేస్తాడు. ఖచ్చితంగా అటువంటి వ్యక్తులు చేసే ప్రార్థన దేవుడు విని మీ కొరకే కాదు, మీరు ఎవరి కొరకైతే విజ్ఞాపన చేశారో వారికి స్వస్థత కలుగుద్ది, అలాగే వారు చేసిన పాపాలు కూడా క్షమించబడతాయి. నీతిమంతుని విజ్ఞాపన అంత బలమైందనమాట. ఎదుటివారి పాపాలు క్షమించబడినట్లు నువ్వు చేసే ప్రార్థన కూడా దేవుడు అంగీకరించి వారి యొక్క పాపాలు క్షమిస్తాడంట. ఎటొచ్చి సమస్య ఎక్కడుంది? విజ్ఞాపన చేసేటప్పుడు, మన కొరకు వ్యక్తిగత ప్రార్థన చేసేటప్పుడు మనం దేవుని నీతిని జరిగిస్తున్నామా, దేవుని నీతిని జరిగించకుండా ప్రార్థన చేస్తున్నామా అన్నది ఆలోచించుకోవాలి. చాలా మంది ప్రార్థన చేస్తారు, దేవుని నీతిని జరిగించకుండా ప్రార్థన చేసే ప్రతి ఒక్కరి ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్ళదు. ప్రార్థన సహాయం కోరుకున్నప్పుడు మన గురించి మనకు తెలుసు, కానీ చేస్తాం, చేయకుండా ఉన్నాం. కానీ ఒకటే ఆలోచించుకోవాలి, నేను దేవుడి నీతిని జరిగిస్తున్నానా? మరి దేవుడు నన్ను నీతిమంతులుగాను పరిశుద్ధులుగాను లెక్కిస్తున్నప్పుడు నేను ఆ స్థాయిలో జీవిస్తున్నానా? అందరి కొరకు విజ్ఞాపన చేస్తున్నాను, మరి నా ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్తుందా? వెళ్లకుండా ఉండినట్లు నేనేం చేస్తున్నాను? దేవుని నీతిని నేర్చుకోవట్లేదేమో ఇలా ప్రశ్నించుకోవాలి.